ఒకప్పుడు నేను ఎంతో సంతోషంగా ఉంటుండే, ఆ సంతోషాన్ని దూరం చేసింది ఎవరు? మీ ఆడోళ్ళు.
చాలిలేని దేవుడా ఎంత పని చేతివిరా, నమ్ముకున్న ప్రేమనే నా నుండి ఎత్తుకపోతివిరా. పాపకారి దేవుడా ఓర్వలేకపోతివిరా, ఒంటరిని చేసి నన్ను నా తోడు తీసుకపోతివి.
నేను అసలు ఇంట్లో తింటున్నానా లేదా అని చూస్తున్నావా నువ్వు?
నేను ఎంత ట్రై చేస్తున్నా నా గతాన్ని మళ్ళీ రోజు గుర్తు గుర్తు చేస్తూనే ఉన్నాయి.
నువ్వు గుర్తుకొస్తుంటే పారాలేమవుతున్నాయే, ఉన్నంత సచ్చి బతుకుతున్నదే.
ఏంటండి ఇది?
వీడికి ఎందుకు వచ్చినావు నువ్వు ఇంట్లో ఉండక?
అసలు ఎందుకు తాగుతున్నావు? మానేమని చెప్పినా కదా.
నువ్వు ఇంట్లో ఉండక వీడికి ఎందుకు వచ్చినావు?
నేను నీ గురించే వచ్చిన.
నాకేమైంది?
ఏంది అలవాటు అంతా?
ఏమైతుంది?
తాగడం, తిరగడం, ఏం అలవాటు ఇదంతా?
ఏమైంది ఇప్పుడు? అసలు నీ బాధ ఏంది?
నా బాధ ఏంది కాదు, నువ్వు ఎందుకు ఇట్లా తయారవుతున్నావు?
ఇప్పుడు నీకేమైనా బాధ అయిందా?
నాకు బాధనే ఇదంతా, ఈ అలవాటు ఇదంతా.
ఇంట్లో సార్ ఇంకా అన్నీ ఏం లేవా? అన్నీ తెచ్చిపెట్టినా?
అన్ని తెచ్చిపెట్టిన సమస్య కాదు, నువ్వు ఇట్లా ఎందుకు తయారవుతున్నావు?
ఏమైంది నాకు? మంచిగా ఉన్నా. ఏమైంది?
ఆహా, నువ్వు మంచిగా ఉన్నా అనుకుంటున్నావా?
నేను మంచిగా ఉన్నా, మంచిగా ఉన్నా. నాకేమైంది చెప్పు. నేను బాగానే ఉంటున్నా, బాగానే ఉంటున్నా.
నీకేమై బాగున్నావా? ఇదంతా ఏంది మరి?
ఏమో కొన్ని కొన్ని గతము ఎంత మర్చిపోదామని ట్రై చేస్తున్నా కానీ
నీ గతం తెలిసే కదా నేను చేసుకున్నా.
దైవం సాక్షిగా ఈ ప్రాణం నీదిరా, దైవం సాక్షిగా ఈ ప్రాణం నీదిరా.
నువ్వు ఫస్ట్ ఇంటికి పో.
నేను ఇంటికి పోనండి, నువ్వు నాకేదో ఒక సమాధానం చెప్పు. ఎందుకు ఇట్లా తయారవుతున్నావు బేవర్స్గా? అన్నీ తెలిసే కదా నేను చేసుకుంది నేను. నువ్వు మారుతావని అందరినీ నా ఇచ్చిపెట్టి నీకోసం వచ్చిన. నీకు పాస్లు ఇద్దరున్నా అన్నా కూడా నిన్ను మార్చుకోగల శక్తి ఉందని నేను నిన్ను చేసుకున్నా. కానీ నువ్వేంది ఇది?
మరి ఇప్పుడు ఏమైంది?
నాకు నచ్చట్లే.
నాది నాకే నచ్చట్లేదు.
నీది నీకే నచ్చట్లే. ఎందుకు మరి, ఎందుకు ఇట్లా తయారవుతున్నావు రోజుకింత?
ఏమో నాకు అర్థమవుతలేదు. నేను ఎంత ట్రై చేస్తున్నా నా గతాన్ని మళ్ళీ రోజు గుర్తు గుర్తు చేస్తూనే ఉన్నాయి.
నువ్వు గుర్తుకొస్తుంటే పారాలేమవుతున్నాయే, ఉన్నంత సచ్చి బతుకుతున్నదే.
ఎందుకు నేను బాగా చూసుకోవట్లేదా?
బాగానే చూసుకుంటున్నావు.
మరి ఎందుకు గుర్తొస్తుంది మళ్ళీ నీకు?
తెలియదు ఇక నాకు. ఇక
తెలీదంటే ఎందుకు చెప్పు, చెప్తేనే కదా నాకు కూడా తెలిసేది.
అసలు ఏంది నీ బాధ చెప్పు. నీకు నువ్వు ఎందుకు నన్ను ఇప్పుడు వచ్చి నేను సప్పుడే ఒంటరి ఒకడు, నువ్వు ఎందుకు అసలు ఇంట్లో ఉండక ఇక్కడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
అంటే నేను నీ భార్యను కాదా? నాకు నీ మీద హక్కు లేదా?
భార్య
అడిగేంత నాకు అసలు లేదా నాకు?
హక్కు ఏమిట్లా, నేను మంచిగా చూసుకోకపోతే అడుగు, నీకు తిండి పెట్టకపోతే అడుగు.
అంటే అంటే తిండి పెట్టకపోవడం నేను అంగట్లో ఇంటికి తీసుకొచ్చి పెట్టి అన్నీ చూసుకోవడానికి?
నేను అట్లా అనలే కదా. నువ్వేమన్నా అనుకో, నేనైతే నీకు అన్నీ చేస్తున్నా. ఒక భార్యగా ఒక భర్త ఎలా అలా చూసుకుంటున్నా నేను, అంతకు మించి ఇంకేం లేదు.
చూసుకుంటే సరిపోతుందా?
సరిపో, ఇంకే మరి ఇంకేం కావాలి?
అంటే నీ గురించి కూడా నేను ఆలోచిస్తా కదా. నువ్వు మారుతావు అనుకోని ఇన్ని రోజులు నేను ఇన్ని రోజులు ఉన్నా.
వద్దు, నేను
ఫస్ట్లో బాగానే ఉన్నావు కదా, బాగానే చూసుకున్నావు. ఇప్పుడు ఏమైతుంది ఈ మధ్యలో?
చెప్తున్నా కదా, గతాన్ని గుర్తు చేస్తున్నాయి అని.
దేని గుర్తు? ఎందుకు గుర్తొస్తుంది నీకు?
ఏమో తెలియదు, మైండ్ ఏమో మర్చిపోతా అంటుంది, మనసు ఏమో గుర్తు చేస్తుంది.
అంటే మా ఇంట్లో వాళ్ళందరినీ కాదని అందరి కోసం నమ్మి నిన్ను వచ్చి నీ వరకు నీతోటి వస్తే నన్ను ఇట్లా చేయడం కరెక్టేనా?
నేను నీకు ఏమి ఇబ్బంది పెట్టినా, కొడుతున్నానా, తిడుతున్నా, టార్చర్ పెడుతున్నానా?
టార్చర్ కొట్టుడు అనేది కాదు. నేనేమన్నా అంగట్ల వస్తువునా తీసుకొచ్చి ఇంట్లో పెట్టి అక్కడ కూర్చో అంటే కూర్చొని గీడికి ఎందుకు వచ్చినావా అని అడగడానికి?
మరి ఇంకేం కావాలి నీకు?
నువ్వు మారు ఫస్ట్.
నేను మారినా అంటే మారినా కాబట్టి ఇట్లా ఉంటున్నా.
నువ్వు మారినావని నాకైతే అస్సలు అనిపించట్లే.
ఇంకో అమ్మాయితో నేను పోతలేను కదా నేను. నువ్వు ఫస్ట్ ఇడికెళ్ళి పో.
అది కాదు, అసలు నువ్వు ఎందుకు మారట్లే?
నేను మారినా,
అందరి మధ్యలో తాళి కట్టినావు, నువ్వే సర్వస్వం అనుకొని నేను వచ్చి నిన్ను మంచిగా చూసుకుంటున్నప్పుడు నువ్వు కూడా మారాలి కదా.
నేను మారినా,
మారలేదు, నాకైతే అస్సలు అనిపించట్లే.
మరి నేనేం చేయాలి నీకు అనిపించకపోతే? నేనేం చేయాలి?
అంటే నన్ను చేసుకొని ఇంట్లో చూసుకొని అన్నీ తెచ్చిపెట్టేంత వరకే అనుకున్నావా?
నేను గట్లే అనుకున్నా. ఒక భార్య ఇంకేం కావాలి నీకు ఇంకా?
అందరినీ వదిలేసి నువ్వే సర్వస్వం అనుకొని నేను నీకోసం వచ్చిన, వస్తే నువ్వు చూసుకునేది గీదేనా నన్ను? ఫస్ట్లో బాగానే ఉన్నావు కదా, మంచిగా చూసుకోవడం, ప్రేమగా తిప్పడం అన్నీ చేసినావు. ఇప్పుడు ఏమైంది నీకు?
తెలియదు.
తెలియదంటే ఎందుకు తెలియదు? నేను నీ భార్యను కాదా?
ఇప్పుడు నేను కాదని చెప్పినా, నేను కాదని
మరి ఎందుకు ఇట్లా తయారవుతున్నావు? నువ్వు పిచ్చోన్లాగా అవ్వడం, నేను నీకోసం తిరగడం, నేను అసలు ఇంట్లో తింటున్నానా లేదా అని చూస్తున్నావా నువ్వు? నేను అసలు ఇంట్లో తింటున్నానా లేదా అని చూస్తున్నావా నువ్వు? నీ పాటికి నువ్వు వచ్చి నాతో పడుకొని ఉండి వెళ్ళిపోతున్నావు అంటే అదేనా?
ఇంకేం చేయాలి నేను?
అసలు ప్రేమ ఏది? నా మీద ప్రేమ చూపిస్తున్నావా నువ్వు?
ప్రేమనా? నీకు ఇంట్లో అన్ని పెట్టట్లేదా? అన్నీ నీకు
పెడుతున్నావు అంటే పెట్టినంత మాత్రం అయిపోతుంది అనుకుంటున్నావా? ఎప్పుడైనా కనీసం కూర్చొని 10 నిమిషాలు నాతో మాట్లాడినావా ఎప్పుడైనా నువ్వు?
మాట్లాడలే,
ఎందుకు? దేనికి? అసలు ఏం గుర్తొస్తుంది నీకు?
తెలియదు.
నేను అసలు ప్రేమ వంచట్లేదా నీకు? నేను మంచిగా చూసుకోవట్లేదా?
ఏమో ఇక మంచిగా చూసుకుంటున్నా అనలే కదా నేను.
మరి ఎందుకు ఇట్లా తయారవుతున్నావు?
ఏమో ఇక మరి
నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నావు? అందరినీ కాదని నీకోసం నేను వచ్చిన, మా వాళ్ళు అందరిని వదులుకొని.
అలా నేను నీ రోడ్డు మీద ఇడిచిపెడతలేను కదా నేను. నిన్ను
రోడ్ మీద అంటే నన్ను రోడ్ మీద ఇచ్చిపెట్టినా నువ్వు ఇంట్లో పెట్టిన వస్తువులానే అనిపిస్తుంది నాకు.
వస్తువులాగా అనిపిస్తున్నా.
అవును, ఆడపిల్ల అంటే ఇంతే అనుకుంటున్నారా అండి?
ఇంతే ఆడదంటే ఇంతే. ఒకదాన్ని ప్రాణంగా ప్రేమించిన కదా, నన్ను బతుకున్న శములకి వేసిపోయింది.
ఆ! ఆహా! అందరు అలానే ఉంటారు అనుకుంటున్నావా?
అందరు ఇలానే ఉంటారు. ఒకదే నన్ను మోసం చేసింది, నేనేమో ఇంకోదాన్ని మోసం చేసిన.
ఆ!
నాకేమో ఒకదాని ప్రేమ కావాలి, ఇంకోదానికి నా ప్రేమ కావాలి. ఇప్పుడు నీకు నేను నీతో నేను కావాలి. ఆడదంటేనే ఇంతే. ఒక మొగోని ఆట బొమ్మలు వేసి పెట్టిపోతారు.
అందరూ ఒకేలా ఉండరు కదా!
నా లైఫ్లో అందరూ ఒకటేలా కనిపిస్తారు నాకు. అందరూ ఒకటేలా కనిపిస్తారు. నా జీవితాన్ని మొత్తం నాశనం చేసిపోయారు నాకు. ఒకప్పుడు నేను ఎంతో సంతోషంగా ఉంటుండే, ఆ సంతోషాన్ని దూరం చేసింది ఎవరు? మీ ఆడోళ్ళు.
చాలిలేని దేవుడా ఎంత పని చేస్తివిరా, నమ్ముకున్న ప్రేమనే నా నుండి ఎత్తుకపోతివిరా. పాపకారి దేవుడా ఓర్వలేకపోతివిరా, ఒంటరిని చేసి నన్ను నా తోడు తీసుకపోతివిరా.
బాధను గుర్తేస్తుంది ఎవరు? ఒక ఆడదాన్ని ప్రేమించినందుకు, పిచ్చిగా ప్రేమించినందుకు. ఇంకా మళ్ళీ ఆడోళ్ళంతా అందరూ అంటే అని మాట్లాడుతున్నావా? మీ ఆడోళ్ళ వల్లే ఇక మొగల జీవితం నాశనం అయినాయి. ఇంకా మళ్ళీ ఆడోళ్ళంతా ఒక్కటే అని మాట్లాడుతున్నావు. ఒక్కటే కాదు గిట్లున్నా ఇప్పుడు నేను. ఇంకా
జారే కన్నీళ్ళకే నే చెబుతున్నా.
ఆడదంటే ఇంతే అనుకుంటున్నారా అండి మీరు?
ఆడదంటే ఇంతనే. ఒకదాన్ని ప్రాణంగా ప్రేమించిన చూసినావా, అది బ్రతుకున్న శవంలోకి వేసిపోయింది.
అందరూ ఒకేలా ఉండరు కదా!
అందరు ఒకటేలాగుంటారు, అందరు ఒకేలాగుంటారు, చెప్తున్నా కదా.
ఎందుకుంటారు? ఆహా! నీ గురించి అందరూ చెప్పినా కూడా వాడు చెప్పిండు కరెక్టే. ఇద్దరున్నారు, నిన్నేం చూసుకుంటాడు, పెళ్లి చేసుకొని వేస్ట్, నీ లైఫ్ ఆగమని చెప్పిండు. కానీ వాని కాదని నిన్ను చేసుకున్నావు. అని మాటలు వినకుండా మంచిగానే చేసుకున్నావు.
అవు
ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా మా అమ్మ నాన్న కూడా చెప్పిర్రు, అయినా కూడా నిన్ను మార్చుకోగలుగుతా, నువ్వు మంచిగా చూసుకుంటావు అని నువ్వే ప్రాణం అనుకొని చేసుకున్నావు కదా. నాకు పైసలు హ్యాపీ.
మీ ఆడోళ్ళ వల్ల జరిగిన మాకు తెలిసే బాధలు. ఒకప్పుడు నా జీవితం సంతోషంగా ఉండే, ఎవరి వల్ల నాశనమైంది?
ఆడోళ్ళు అనకు, అందరు ఒకేలా ఉండరు కదా.
అందరూ ఒకేలాగుంటారు, అందరూ.
ఉండరు అంటే వాళ్ళిద్దరు ఇప్పుడు అలా ఉన్నారని నేను కూడా అలానే అనుకుంటున్నావా?
నువ్వు కూడా ఆడదానివే కదా.
ఆహా! అంటే నేను నిన్ను మంచిగా చూసుకోలేదు, ప్రేమ చూపించలేదు నేను ఎప్పుడు.
అమ్మో, మీ మంచితనానికి మీకు జోహార్ పెట్టాలి. మీ ఆడోళ్ళకి ఫస్ట్ మంచిగా వస్తారు, తర్వాతనే జీవితాన్ని చందరం మందరం చేసి నిమ్మలంగా పోతారు. ఏ నువ్వు ఫస్ట్ నుంచి
అది కాదండి,
ఏం చెప్పు, ఏ ఏంది, ఏ ఫస్ట్ నుంచి పో, ఏంది చెప్పు, ఏ
అది కాదండి, నేను చెప్పేది వినండి. అందరినీ కాదని నీకోసం నేను వచ్చిన, మా ఇంట్లో వాళ్ళని కాదని నీకోసం వచ్చిన.
ఏంది?
వచ్చినప్పుడు సరే నేను కూడా నీకు దూరం అవుతా, నువ్వు హ్యాపీగా ఉండు. ఇంటికి వెళ్ళి మా వాళ్ళకి ఫోన్ చేస్తా, నువ్వు వచ్చి మాట్లాడు. Love you.